సార్, ఈరోజు janasena పార్టీ ఆవిర్భావ దినోత్సవం భారీ పెద్ద ఎత్తున జరుపుకుంటున్నారు. ఒకప్పుడు గత అంటే ఎలక్షన్స్ బిఫోర్ అయితే ఏమనేవారంటే వైసీపీ వాళ్ళు పవన్ కళ్యాణ్ అసెంబ్లీ గేట్ తాకను, ఎమ్మెల్యేగా గెలవను అని చెప్పి అయితే పెద్ద ఎత్తున కామెంట్ చేసేవారు. సో ఎట్లా చూస్తారు ఈరోజు ఉన్న ఆయన ఉన్న పొజిషన్కి ఎట్లా చూస్తారు?
పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఒక సాధారణ కుటుంబం నుంచి ఒక మిడిల్ క్లాస్ పోలీస్ ఆఫీసర్ కొడుకుగా అరంగేట్రం చేసి ఒక పార్టీని పెట్టి ఒక్కడిగా మొదలయ్యి 12,46,000 సభ్యత్వాలతో కూడిన ఒక పార్టీని తయారు చేసి వాళ్ళ ప్రజల్లో ఈ 10 సంవత్సరాలు పోరాటాలు చేసి చేసి ప్రజల కోసం పోరాటం చేసి ప్రజల మన్ననలు పొంది ఇవాళ అధికారాన్ని పంచుకునే పరిస్థితికి వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు గోల్డెన్ స్పూన్తో పుట్టారు. ఆయన ఎలా అంటే రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్లో ఉంటూ కాంగ్రెస్ పదవులు ఇవ్వలేదని రెడ్డి కాంగ్రెస్ అని ఒక పార్టీ పెట్టి అన్ని చోట్ల ఓడిపోయి పార్టీని భూస్థాపితం చేసి మళ్ళీ లాలూచీ పడి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి ముఖ్యమంత్రి అయ్యి ఆయన కొడుక్కి ఎంపీ టికెట్ ఇప్పించుకొని ఎంపీగా చేసి ఒక గురువులాగా దగ్గరుండి రాజకీయాన్నంతా నేర్పించి అలాగే 1,00,000 కోట్లు స్కామ్ చేసి ఎవరో రాజశేఖర రెడ్డి గారి టైంలో ఒక 10 మంది ఐఏఎస్ఎల్ని జైలుకు పంపించి ఇంత రభస చేసి బయటకు వచ్చి ఈయన వాళ్ళ నాన్నగారు చనిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చి ఎవరో పెట్టిన పార్టీ అరువు తెచ్చుకొని ఆ పార్టీకి ఫౌండర్ ఈయన కాదు, అధ్యక్షుడు ఈయన కాదు, ఇవాళ వరకు రికార్డెడ్గా పదవులు లేవు వాళ్ళవి, అనాథరైజ్డ్గా చెప్పుకోవటమే. ఇవాళ ఉన్న వాళ్ళ పార్టీలో ఉన్న కార్యకర్తకు కూడా వైఎస్ఆర్ పార్టీ అంటారు తప్ప యువజన శ్రామిక రైతు పార్టీ అని ఏ రోజు దాంట్లో ఉన్న 80% పబ్లిక్కి తెలియదు, ఆ పార్టీలో ఉన్న క్యాడర్ కూడా దాని పేరు, పూర్తి పేరు. అలాగా తండ్రి బొమ్మ అడ్డం పెట్టుకొని అధికారంలోకి వచ్చి అధికార దుర్వినియోగం చేసి అంత అహంకారమైన భావంభావంతో మాట్లాడే వ్యక్తి అతను. అంటే సామాన్య ప్రజల గురించి కానీ, పేద ప్రజల గురించి కానీ, బడుగు బలహీన వర్గాలు, ఎస్టీలు ఎలా ఉంటుందంటే మనం చిన్నప్పటి నుంచి సినిమాల్లో చూసేవాళ్ళం. విలన్ కనుక ఆడి దగ్గర ఉన్న అసిస్టెంట్లు ఏదైనా తప్పులు చేసి ఎక్కువ తప్పు చేసో లేదా మర్డర్ చేసో కాలు చేయి తీసేసి వస్తే వాళ్ళు గిఫ్ట్లు ఇస్తారు, నజరానాలు. అలాగా ఇక్కడ ఒక డ్రైవర్ని, తన సొంత డ్రైవర్ని ఎమ్మెల్సీ చంపేసి డోర్ డెలివరీ ఇస్తే అతనికి విప్పించాడు. అలాగే ఎవరైతే బూతులు ఎక్కువ తిడతారో వాళ్ళకి మంత్రి పదవులు ఇస్తాడు. అంత దౌర్భాగ్యపు ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రిని ఎప్పుడు మేము ఈ స్వతంత్రం వచ్చిన తర్వాత నాకు 50 ఏళ్ల వయసులో ఎప్పుడు చూడలేదు.
అంటే సార్, నార్మల్గా చూసుకుంటే పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టాడు కానీ పార్టీ నడపలేడు, ఇది ఒక తెలుగుదేశం పార్టీ బి పార్టీ అని చెప్పి చాలా విధాలుగా ట్రోల్ చేశారు. అలాంటిది ఈరోజు పోటీ చేసిన ప్రతి చోట 21 స్థానాల్లో కూడా 100% స్ట్రైక్ రేట్తో ఈరోజు తనే కాదు తన పార్టీ ఎమ్మెల్యేను కూడా గెలిపించుకోవడంలో కీలక పాత్ర వహించాడు పవన్ కళ్యాణ్. ఏం చెప్తారు ఆయన కోసం?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఎలా ఆలోచిస్తారంటే, నేను దగ్గరగా ఉండి సార్తో 10 సంవత్సరాల నుంచి జర్నీ చేస్తూ ఉన్నాను. ఆయనలో నాకు ఒక అంబేద్కర్, ఒక భగత్ సింగ్ కనబడతారు. ఎందుకంటే అంబేద్కర్ లాంటి ఆలోచన విధానం ఉంటుంది, భగత్ సింగ్ లాంటి ఆవేశం ఉంటుంది ప్రజలకు ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు స్పందించడంలో. అలాగే సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి chandrababu naidu గారు, ఇప్పుడున్న ప్రజెంట్ ముఖ్యమంత్రి, అప్పుడు మాజీగా ఉన్నప్పుడు ఆయన్ని నిర్దాక్షిణ్యంగా జైల్లో పెట్టించి తప్పుడు కేసుల్ని, అంత పెద్ద వయసున్న ఆయన్ని కూడా అరెస్ట్ చేస్తే ఇంకా సామాన్య ప్రజల పరిస్థితి ఏంటనే భావంతో ఆయన ఇమ్మీడియట్గా స్పందించి, అతను మాకు ఆపోజిషన్ పార్టీ కదా, వేరే పార్టీ కదా అని ఆలోచించలేదు. అంత ఉన్నత భావాలు కలిగిన వ్యక్తి. ఆయన ఎంతసేపు సొసైటీకి, సమాజానికి ఏం చేయాలా, బడుగు బలహీన వర్గాల్లో వాళ్ళకి జరుగుతున్న అన్యాయానికి ఏం చేయాలనే తపంతో ఉండే వ్యక్తి. దానికి ఉదాహరణే వచ్చే 6 నెలల్లోనే, వచ్చిన 3 నెలల్లోనే గ్రామ సభలు పెట్టి వరల్డ్ రికార్డు కొట్టి ఇవాళ గ్రామాల్లో దగ్గర దగ్గర 80% రోడ్లు అయిపోయినాయి, బిల్లులు వచ్చేసినాయి, మిగతా 20% రోడ్లు కూడా ఇంకా అయిపోవచ్చినాయి. అంటే గ్రామాలకు కూడా నేను ఈ మధ్య కాలంలో ఒక ఇద్దరు ముగ్గురు సర్పంచులతో కలవడం జరిగింది. వాళ్ళు చెప్పారు, అంతకు ముందు వాళ్ళు ఏదన్నా వర్క్ చేసిన తాలూకా బిల్లు రావాలంటే పొద్దున్నే అకౌంట్లో డబ్బులు కనబడాయి, మధ్యాహ్నం 12 తర్వాత అయిపోయాయంట. ఆ చెక్కులు ఏం చేసుకోవడానికి పనికొచ్చేది కాదు, చెక్ పవర్ వీళ్ళకి లేదు. అలాంటి పరిస్థితి నుంచి వాళ్ళ గ్రామ స్వరాజ్యం తీసుకొచ్చి గాంధీ గారు ఏదైతే కలలు కన్నారో గ్రామ స్వరాజ్యం కావాలని, అంబేద్కర్ గారు ఏదైతే ఆశించారో ఆ స్వరాజ్యాన్ని వాళ్ళ ఆయన ఉన్న పంచాయతీరాజ్ వ్యవస్థ ద్వారా వాళ్ళ కలలను సాకారం చేసి ప్రజల మన్ననలు పొందుతా, అలాగే నారా chandrababu naidu గారి ఆ మన్ననలు పొందుతా ఆయన సీనియారిటీని, ఈయన ఆవేశాన్ని పొందుపరిచి మొత్తాన్ని ముందుకు నడిపిస్తున్న పరిస్థితి.
అంటే గతంలో పవన్ కళ్యాణ్ 2 చోట్ల పోటీ చేసి ఓడిపోయినప్పుడు వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, మంత్రులు పెద్ద ఎత్తున కామెంట్ చేసేవారు. అలాంటిది ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే గెలిచి డిప్యూటీ సీఎం అయిన తర్వాత కూడా వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ chandrababu naidu దగ్గర పవన్ కళ్యాణ్ ప్యాకేజీ తీసుకుంటున్నాడని చెప్పేసి అయితే కొన్ని సంచలన ఆరోపణలు చేస్తున్నారు.
ఈ ఓటమి గెలుపులు అనేది మనం ప్రామాణికంగా తీసుకోకూడదండి. ఎలా అంటే అంబేద్కర్ గారిని కూడా ఓడించిన భారతదేశం ఇది, ఇందిరాగాంధీ గారిని కూడా ఓడించిన భారతదేశం ఇది. అలాగే వాళ్ళు అంత గొప్పగా చెప్పుకొని పార్టీ అధ్యక్షురాలు విజయమ్మ గారు అని చెప్తే వైజాగ్లో ఓడిపోయారు. దాన్ని ఎవరేం చేయలేరు. ఓటమి అనేది ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల ఇష్టాల మీద ఆధారపడి ఉంటుంది. ఆ రోజున్న పరిస్థితులు అది. ఎందుకనంటే మీరు అన్నట్టే ఆలోచించారు ఆ రోజున. మేము పార్టీ పెట్టినప్పుడు ఒకరికి మేము సపోర్ట్ చేస్తే గెలిపించే పరిస్థితిలో ఉన్నాం ఆ రోజున 14లో. 19కి వచ్చేటప్పటికి ఒకరిని ఓడించే పరిస్థితి చూపించాం. ఇవాళ మేము తోడుంటే ఖచ్చితంగా గెలుస్తారనే పరిస్థితిని ఇవాళ చూపించాం. అంటే ఒక పార్టీ పెట్టిన తర్వాత స్వయంగా ఒక్కొక్క అడుగు ముందుకేసుకుంటా, గెలుపు ఓటముల్ని చవి చూసుకుంటా, ఆ ఉన్న పరిస్థితుల్ని సరి చేసుకుంటూ ప్రజల కోసం పోరాటం చేస్తూ, ప్రజల కోసం తప్పిస్తూ ఒక్కొక్క అడుగు ముందు వేసుకుంటా వెళ్తా ఈరోజు 12వ ఆవిర్భావ సభని ఆనందంతో సంతోషంతో చేసుకుంటున్న పరిస్థితి.
అంటే గతంలో ఎవరైతే పవన్ కళ్యాణ్ని పెద్ద ఎత్తున విమర్శించారో వైసీపీ మంత్రులు, వాళ్ళందరూ కూడా ఓడిపోయే తీరును చూస్తే ఏమంటారు?
మళ్ళీ ఒక్కసారి అడగండి.
అంటే గతంలో ఎవరైతే పవన్ కళ్యాణ్ పెద్ద ఎత్తున విమర్శించారో వైసీపీకి సంబంధించిన మంత్రులందరూ కూడా, వాళ్ళంతా కూడా ఇప్పుడు ఎన్నికల్లో ఓడిపోయారు కదా, ఓటమి పాలయ్యారు. ఏం చెప్తారు వాళ్ళకు?
ప్రజలు గమనించారు. అంటే మీకు నాకు తెలిసి ఇలా భూత పురాణాలు, ఇలా దోపిడీలు, ఒక్క సంక్షేమ పథకాలు తప్ప వేరే ఏమైనా చేశారు? ఆ సంక్షేమ పథకాలు కూడా తప్పులు తడకలన్నీ. ఎందుకనంటే 2.5 లక్షల కోట్ల రూపాయలు బడ్జెట్ పెట్టి, అంటే 5 సంవత్సరాల్లో 12.5 లక్షల కోట్ల రూపాయలు బడ్జెట్ ఉండి మళ్ళీ 10 లక్షల కోట్లు అప్పు చేసిన పరిస్థితి ఆయన. ఆ డబ్బులన్నీ ఏమైనాయి? ఇప్పుడు అది కూడా ఇప్పుడు నాకు తెలిసి నేనేమనుకుంటున్నానంటే గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారు దాని మీద ఒక కమిటీ, సబ్ కమిటీ లాంటిది వేసి, ఒక సిట్ లాంటిది వేసి, సీనియర్ జడ్జితో కానీ లేదంటే ఎవరితో వేసి, ఈ ఇంకా 11 సంవత్సరాల క్రితం తేలక ముందు దీన్ని కూడా దాంట్లో కలిపేసి చిట్టా తెరిస్తే బాగుంటుందని చెప్పి అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే లిక్కర్ స్కాములు కానీ, ఆ బియ్యం స్కాములు కానీ, రకరకాల స్కాములు మళ్ళీ మర్చిపోయిన, చిన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మర్చిపోయిన స్కాములన్నీ మళ్ళీ ఇప్పుడు వచ్చినాయి అనిపిస్తూ ఉంది.
అంటే జగన్మోహన్ రెడ్డి రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అని చెప్పి అయితే సంపాదించడం జరిగింది. ఏం చెప్తారు దానికోసం?
కార్పొరేటర్ వ్యవస్థ అనేది రాజ్యాంగంలో పొందుపరిచి ఓట్ల ద్వారా ఎన్నికైన ప్రజాప్రతినిధి. అంటే కార్పొరేటర్ ఏం తీసేసేయాల్సింది ఏం కాదు. ఇప్పుడు ఆయన్ని ఇప్పుడు 11 మంది ఎమ్మెల్యేలు మిగిల్చారు, మరి 175 మంది మీద పోటీ చేశారు కదా, మిగతా అందరూ వెళ్ళిపోయారు కదా, మేము 21 మందితో పోటీ చేసాం, 21 మంది స్ట్రైక్ రేటుతో గెలిచాం కదా. మరి ఇప్పుడు ఆయన ఏమనాలి మేము? అంటే మేము రాజ్యాంగాన్ని గౌరవించే వ్యక్తులు, కార్పొరేటర్కి ఎక్కువ దానికి తక్కువ అంటే గతంలో ఆయన నేను గేటు కూడా తాకనివ్వను, ఏమీ కాదు, నేను చేయలేనన్నారు. మరి అదే ఎమ్మెల్యే పరిస్థితి నుంచి కావాలని చెప్పి వాళ్ళు 11 మందిని పెట్టుకొని ప్రతిపక్ష హోదా కావాలి నాకు అని చెప్పి పోరాటం చేస్తూ ఉన్నాడు తప్ప, అసెంబ్లీలో ఇప్పుడు బడ్జెట్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. బడ్జెట్ సమావేశాల్లో 11 మంది ఎమ్మెల్యేలు పోటీ చేసిన దగ్గర మాకు బడ్జెట్లో ఇంత కావాలి, లేకపోతే 40% ఓటింగ్ పడింది, 40% ప్రజల తరపున, లేకపోతే అందరి ప్రజల తరపు నుంచి మేము ఇది మాట్లాడతాం, ఇది చేస్తాం అనే పరిస్థితి వాళ్ళకి లేదు. ఎందుకనంటే గతంలో పొలాలు మునిగిపోయి రైతులు విలవిల్లాడుతూ ఉంటే బురదలో దిగాల్సి వస్తుందని చెప్పి కార్పెట్ వేసుకొని పైనుంచి చూసి మాట్లాడిన పరిస్థితి అయింది. అలాంటి వ్యక్తుల మాటలు మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళకి రాజ్యాంగం అన్నా, మనుషుల విలువలన్నా, పెద్దలన్నా గౌరవం లేదు అతనికి. ఆ గౌరవం లేని వ్యక్తితో మనం మాట్లాడే ఉపయోగం ఏముంది?
అంటే వైసీపీకి సంబంధించిన చాలా మంది కీలక నాయకులు 1 by 1 arrest అవుతూ ఉన్నారు. రీసెంట్గా పోసాని కృష్ణమురళి కూడా అరెస్ట్ అయ్యారు. నెక్స్ట్ ఎవరు ఎవరు అరెస్ట్ అవుతారు అనేసి అయితే పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది తెలుగు రాష్ట్రాల్లో.
వాళ్ళు తేల్చుకోవాలి ఎవరు అరెస్ట్ అవుతారు అనేది మనకేం తెలిసింది. ఎందుకంటే వాళ్ళు మాట్లాడిన బూతులు, అతను ఎవరు బోరగడ్డ అనిల్ మాట్లాడిన బూతులు జడ్జి గారి ముందు వీడియో ప్లే చేస్తే ఆయన ఒక 10 సెకండ్లు కూడా వీడియో చూసి వినలేని పరిస్థితి. జడ్జి గారు చీ అని ఉమ్మూసి ఆయన అసలు బెయిల్ కూడా రాకుండా ఆయన లోపలేసిన పరిస్థితి. అలాంటి ఇప్పుడు పోసాని కృష్ణమురళి తక్కువ మాట్లాడాడండి, ఆ వయసుకు మాట్లాడాల్సిన మాటలైనా? అతను రైటరు, దొంగ రైటరు. మిగతా 10 మంది అసిస్టెంట్లు రాస్తే ఆయన పేరు వేసుకొని రాసుకునే రైటర్ అతను. అలాంటి వ్యవస్థలో అతను అంత గౌరవంగా మాట్లాడాల్సిన వ్యక్తి అలాంటి పరిస్థితుల్లో ఇవాళ జైలుకి వెళ్ళి పోలీసుల చుట్టూ తిరిగి తప్పు అయిపోయిందని ఒప్పుకునే పరిస్థితి, ఎవరో రాసిస్తే చదివే చెప్పానని చెప్పే పరిస్థితికి వచ్చారు అంటే ఆ వ్యవస్థే అలాంటిది. మనం దాని గురించి మాట్లాడుకోవడం కూడా తక్కువ మంచిది.